అందరూ చేసే తప్పేందో తెలుసా? మనము ఇంట్లో హాల్ ఎలా కావాలి, మనకి పూజ గది ఎలా ఉండాలి, ఇంటీరియర్స్, ఎక్స్టీరియర్స్ వీటి మీద ఫోకస్ చేస్తాము. చాలా తక్కువ మంది మాత్రమే చిల్డ్రన్స్ బెడ్రూమ్ని తక్కువ స్పేస్ ఉన్నా, ఎక్కువ స్పేస్ ఉన్నా, తక్కువ బడ్జెట్లో అయినా సరే లగ్జరీగా లుక్ ఎలా తెప్పించుకోవాలనేది చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. ఈ పాయింట్ని మిస్ చేసేసి తర్వాత ఇక్కడ ఇలా చేస్తే బాగుంటుందా, అలా చేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తారు. మీరు వాళ్ళలో ఒకరు అవ్వద్దండి. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలా నేను చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబర్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద కామెంట్ చూడండి. ఎన్నో వందల ఇంటి ప్లాన్లు మేము ఇచ్చి మాకున్న అనుభవంలో ఒక రూమ్లో ఏది ఎలా రావాలి, ఎలా రాకూడదు అనేది మాకు పర్ఫెక్ట్గా తెలుసు. చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు మీ దగ్గర చిన్న పిల్లలు ఉండొచ్చు, మీ ఇంట్లో పెద్ద పిల్లలు ఉండొచ్చు. ఒక్కసారి మనం double bedroom 2 BHK house design చేస్తున్నాము, అదర్ థింగ్స్తో పాటు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మెయిన్ థింగ్ బెడ్రూము డిజైన్ చేసేటప్పుడు కొన్ని ఫస్ట్ ఇక్కడ మనం స్టెప్ బై స్టెప్ వెళ్దామండి. వాస్తుని విధంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏ విధంగా డిజైన్ చేయాలి అనే కొన్ని పాయింట్స్ ఫస్ట్ మాట్లాడుకుందాము. దాని తర్వాత ఒక డిజైనర్గా నేను రూమ్ సైజెస్ బట్టి ఏది ఎక్కడ ఉంటే బాగుంటుంది, ఏది ఎక్కడ ఉండకూడదు అనేది నేను చెప్తాను. అదే దాని తర్వాత బెడ్, పిల్లలకి ఏ సైజ్ బెడ్లు బాగుంటాయి, పిల్లల బెడ్రూమ్లో ఏ కలర్స్ ఉండాలి, ఇలాంటి విషయాలు కంప్లీట్గా ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ని ఏ విధంగా డిజైన్ చేయాలి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను దీంట్లో ఇస్తాను. ప్రాక్టికల్గా కూడా నేను ఒక డిజైన్, ఒక డ్రా వేసి నేను నా సిస్టంలో అయితే మీకు చూపిస్తాను. సో బెడ్రూమ్ని ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఒక 10 10 రూమ్ తీసుకొని నేను డిజైన్ చేసి అయితే మీకు ప్రాక్టికల్గా కూడా చూపిస్తాను. దానికి ముందు ఫస్ట్ ఈ పాయింట్స్ అయితే వినండి. మీరు కావాలంటే ఈ పాయింట్స్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో చూసుకోండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా ఎంతో కొంత కాదండి, 100% ఉపయోగపడుతుంది. సో కొంచెం ఓపిక్గా చూడండి. ఇది 10 నిమిషాల లోపల ఉందా ఎక్కువ, ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందా నాకు తెలీదు. ఇన్ఫర్మేషన్ అలా ఉందండి. మాకున్న ఎన్నో ఏండ్ల ఎక్స్పీరియన్స్ మీకు చెప్పాలా, నేను షార్ట్ పీరియడ్లో ఒక రెండు ముక్కల్లో చెప్పేది కాదు అది. సో కొంచెం వీడియోని లాస్ట్ వరకు చూస్తే మాత్రమే మీకు తెలుస్తుంది. నా కోసం చూడొద్దు, మీకోసం చూడండి. మనం వాస్తు బేసిక్ అయితే మాట్లాడుకుందాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పిల్లలు ఇక్కడ ఎన్నో రకాలు ఉంటుందండి. అమ్మాయి ఉండొచ్చు, అబ్బాయి ఉండొచ్చు. సో చిన్నపిల్లలు అమ్మాయి అబ్బాయి ఇద్దరిలో ఎవరున్నా సరే అందరికీ ఒకటే వాస్తు వర్తిస్తుంది. ఇక్కడ మెయిన్ పాయింట్ పిల్లలకి వాస్తు ఏందబ్బా చూసేది అని మీరు అనుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ. సో పిల్లలకి వాస్తు కూడా మనకది ఇంపార్టెంట్ పాయింట్. ఇది ఎవరికి తెలీదు.
అందరూ మన ఇల్లు వాస్తు ఉండాలి, పెద్దవాళ్ళ రూము వాస్తు ఉండాలి, బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ వాస్తు ఉండాలి, ఇట్లాంటివి అనుకుంటారు. చాలా కొంతమందికి మాత్రమే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా వాస్తు చూడాలి అనేసి. సార్ కింద కామెంట్ చేసి చెప్పండి, మీరు నమ్ముతారా నమ్మరా, వాస్తుని మీరు నమ్ముతారా లేదా కింద కామెంట్ చేసి చెప్పండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మీ బెడ్రూమ్ సైజ్ ఎంత ఉన్నా, అది చిన్నదైనా పెద్దదైనా అన్నిటికీ ఒకే వాస్తు ఉంటుంది. సో ఇక్కడ డైరెక్షన్స్ మారుతాయి. డైరెక్షన్స్ అంటే ఏంది? మనకి దిక్కులు మారుతుంది. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, నాలుగు దిక్కులు ఉంటాయి. ఈ దిక్కులకి ఒక్కొక్క డోర్ ఒక్కొక్కలా వస్తుంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు తూర్పు ఉత్తరం మీ డోర్ అయి ఉండొచ్చు, ఇంకొకరికి దక్షిణం పడమట అయి ఉండొచ్చు. అంటే east, west, north, south. So ఇలా మనకి గుమ్మము ఎటుపక్క ఉన్న దర్వాజా మీకు వచ్చేసి ఈస్ట్ ఉన్నా నార్త్ ఉన్నా పక్క ఉన్నా కూడా సరే ఈ పాయింట్ అనేది అన్నిటికీ వర్తిస్తుందండి. సో ఓకేనా? సో దీన్ని మెయిన్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి ఫస్ట్ చిల్డ్రన్స్కి మనం డిజైన్ చేయాలి అని అంటే వాస్తులో మనకి గుర్తొచ్చేది అండ్ మనం మెయిన్గా చేయాల్సిన ఫస్ట్ పాయింట్ ఏందని అంటే ఈశాన్యము. ఈశాన్యము అని అంటే ఏంది? పిల్లలు ఎవరు మనకి దేవుడితో సమానం అని పెద్దవాళ్ళు చెప్తారు. సో పిల్లలకి ఫస్ట్ చదువు ఇంపార్టెంట్ కదా. వాళ్ళకి చదువు బాగా బుర్రకి ఎక్కాలంటే ఎలాగా? ఇప్పుడు మీ ఇంట్లో కొంతమంది ఉండొచ్చు, మా పిల్లోడు బ్రహ్మాండంగా చదువుతాడు, మా పిల్లోడు అసలే చదవడండి, వాడు మొండండి, వాడు దొంగ అండి, ఇలా ఏదో సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు మనం అంత డెప్త్కి అయితే వద్దు, ఇక్కడ సింపుల్ ఈజీగా అందరికీ అర్థమయ్యే పాయింట్ అయితే నేను చెప్తాను. మన ఇంట్లో చిన్నపిల్లలు అవ్వచ్చు, పెద్ద పిల్లలు అవ్వచ్చు, చదివే సిచ్యువేషన్లో ఉంటే లేదా ఫ్యూచర్లో మీకు రాబోతున్న పిల్లలు అనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఇల్లు కట్టుకుంటున్నారు, మీకు ఇప్పుడు పిల్లలు లేరు, ఎప్పటికైనా చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమే. మీరు చిల్డ్రన్స్ బెడ్రూము మంచిగా డిజైన్ చేయాలి, ఫ్యూచరిస్టిక్గా డిజైన్ చేయాలి అని అనుకుంటే ఫస్ట్ పాయింట్ అంటే స్టడీ టేబుల్. స్టడీ టేబుల్ మనం ఎక్కడ డిజైన్ చేసుకోవాలా? చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనం స్టడీ టేబుల్ ఎప్పుడు కూడా సరే ఈశాన్యంలో ఉండేలానే డిజైన్ చేసుకోవాలి. ఈశాన్యం అంటే నార్త్ ఈస్ట్ కార్నరు, సో ఇక్కడ మాత్రమే డిజైన్ చేసుకోవాలి. సో నార్త్ ఈస్ట్ తర్వాత నెక్స్ట్ పాయింట్ ఎక్కడ అంటే సో నార్త్ మిడిల్ అండి, అంటే ఉత్తరం దిక్కున మధ్య భాగంలో, ఆ రూమ్ మధ్య భాగం, మీ ఇల్లు మధ్య భాగం కాదు, రూమ్ మధ్య భాగంలో అయితే స్టడీ టేబుల్ ఉండేలాగా చూసుకోవాలి. ఈ రెండు దిక్కులు వైపు ఉండి వాళ్ళ మొహం అనేది తూర్పు లేదా ఉత్తరం ఉండాలి, అంటే ఈస్ట్ నార్త్ కూర్చోవాలి. అంటే మన బ్యాక్ సైడ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకి సౌత్ ఉండాలి అండ్ వెస్ట్ ఉండాలి. అంటే మీరు ఈస్ట్ కూర్చుంటే మీ వీపు వెనకాల వెస్ట్ ఉండాలి, అదే మీరు నార్త్ కూర్చుంటే మీ వీపు వెనకాల సౌత్ ఉండాలి. అంటే తూర్పు వైపు కూర్చుంటే పడమటి వైపు వీపు ఉండాలి, అదేలాగా ఉత్తరం వైపు కూర్చుంటే దక్షిణం వైపు వీపు ఉండాలి. సో ఇలా కూర్చొని ఈ ఫేసింగ్ ద్వారా కూర్చొని స్టడీ టేబుల్ పెట్టామంటే ఇప్పుడు మనకి వాల్స్ వస్తాయి కదా, ఒక వాల్ నార్త్ సైడ్ ఉంటుంది, ఒక వాల్ ఈస్ట్ సైడ్ ఉంటుంది. సో ఈ రెండు ప్లేసెస్లో ఎక్కడ మీకు స్టడీ టేబుల్ పెట్టడానికి అవకాశం ఉంది అంటే నార్త్ పెట్టడానికి అవకాశం ఉందా, ఈస్ట్ పెట్టడానికి అవకాశం ఉందా అంటే తూర్పు కానీ ఉత్తరం కానీ ఈ రెండు గోడలకి మీకు స్టడీ టేబుల్ అవకాశం ఉంటే కార్నరు అంటే మూలలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. స్టడీ టేబుల్ అయితే డిజైన్ చేయాలండి. అదేలాగా పిల్లలు తల అంటే బెడ్ వచ్చేసి ఓన్లీ దక్షిణము అంటే సౌత్ ఫేసింగ్ వాళ్ళకు మాత్రమే బెడ్ ఉండేలాగా చూసుకోండి. సో కాళ్ళు వచ్చేసి తల వచ్చేసి దక్షిణం వైపు, కాళ్ళు వచ్చేసి ఉత్తరం వైపు, and south side head, legs వచ్చేసి నార్త్ సైడు, ఇలా పొజిషన్లో ఉండేలాగా చూసుకోండి. ఇది మనకి బెటరు. సో సెకండ్ పాయింట్, అదే కబోర్డ్ వచ్చేసి ఎక్కడ ఉండాలంటే పడమట అంటే వెస్ట్ ఫేసింగ్కి మాత్రమే వాళ్ళకి కబోర్డ్స్ ఉండేలాగా చూసుకోండి. చిల్డ్రన్స్వి దక్షిణం గోడకి అంటే సౌత్ వాళ్ళకి ఉండేలాగా కూడా చూసుకోండి, పర్లేదు. ఇది మెయిన్ వాస్తు బేసిక్ ఇంపార్టెంట్ పాయింట్లు అండి. దీనివల్ల ఏంటి ప్రయోజనం అని అంటే ఈశాన్యంలో నుంచి ఎనర్జీస్ అనేది మనకి మంచి పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి. స్టడీ టేబుల్ ఉండడం వల్ల పిల్లలు అక్కడ చదువుకోవడం వల్ల పిల్లలకి మంచి జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో అదేలాగా బెడ్ వచ్చేసి దక్షిణం వైపే ఉండేలాగా చూసుకోండి. ఇది వాస్తు రిలేటెడ్ అండి. దీనికి మించి ఇక్కడ ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు, వాస్తులు ఇంకేం లేదు. ఎందుకంటే బరువు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఏది మంచి చెడు అనేది ఉంటుంది కాబట్టి ఈ పాయింట్స్ అనేది మనకి ఇంపార్టెంటు. సో చదువుకునే వాళ్ళు కాబట్టి అక్కడ స్టడీ టేబుల్ ఉండడం అనేది చాలా ఉత్తమం. దీనికి మించి ఇంకా తల బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. సో ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ పాయింట్ మనము డిజైన్ సెక్షన్కి వెళ్దాము. డిజైన్ని నేను మీకు నీట్గా కొన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ప్రాక్టికల్గా కూడా నేను ఒక డిజైన్ ఒక డ్రా వేసి నేను నా సిస్టంలో అయితే మీకు చూపిస్తాను. సో బెడ్రూమ్ని ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఒక 10-10 రూమ్ తీసుకొని నేను డిజైన్ చేసి అయితే మీకు ప్రాక్టికల్గా కూడా చూపిస్తాను. దానికి ముందు ఫస్ట్ ఈ పాయింట్స్ అయితే వినండి. మీరు కావాలంటే ఈ పాయింట్స్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో చూసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని ఆల్ అని సెట్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీతో పాటు ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే మనం సెలబ్రిటీ కాదు కదండి జనాలకు తెలియడానికి. నేను దాదాపు చాలా రోజుల నుంచి వీడియో చేయలేదు, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను కాబట్టి సో అవసరమైన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి దయచేసి. చేస్తున్న వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని డిజైన్ పాయింట్స్ అయితే మనం డిస్కషన్ చేసుకుందాము. ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ డిజైన్ అండి. డిజైన్ కానీ గజిబిజిగా ఉండిందంటే అసలు బాగోదు.
ఇక్కడ డిజైన్ విషయానికి వస్తే చెప్పుకోవాలంటే చాలా ఉందండి. ఒక 100 పేజెస్ బుక్ కూడా సరిపోదు మీకు, అంత ఉన్నాయి డిజైన్స్. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి సంబంధించి డిస్కషన్ చేసుకోవాలనుకుంటే నేను మెయిన్గా ఏది ఉన్నాయో నేను అవి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిల్డ్రన్స్ బెడ్రూము మీరు మీ ఇష్టంగా మీరే డిజైన్ చేస్తూ ఉంటే మీ ఆలోచన ప్రకారం బాగుంటుందండి. లేదు మీరు పిల్లలకి ప్రిఫరెన్స్ ఇచ్చి, అంటే మీరు చిన్నపిల్లలు వాళ్ళ ఇష్టంతో మీరు నడుచుకొని వాళ్ళకి ఎలా కావాలో ఆ విధంగా డిజైన్ చేసి ఇచ్చేట్టుగా ఉంటే వాళ్ళ ఇష్టాయిష్టాలు కనుక్కోండి ఫస్ట్. సో వాళ్ళని కూర్చొని పెట్టి, నాన్న నీకు ఏ కలర్ ఇష్టము, నీకు ఏ టాటూస్ అయితే ఇష్టము, అంటే ఏ డ్రాయింగ్స్, ఏ కార్టూన్, ఏ బొమ్మలు అయితే నీకు ఇష్టము అని వాళ్ళ ఇష్టాయిష్టాలని మొత్తం ఒక డీటెయిల్గా బుక్లో అయితే రాసుకోండి. మనం బుక్లో రాసుకున్నామంటే మనకి క్లారిటీగా ఉంటుందండి, లేదంటే తర్వాత మనకి ఇంకా సినిమానే. సో కాబట్టి చెప్తున్నాను, పిల్లలకి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ ఇష్టంతో చేసుకోవాలనే వాళ్ళకి మెయిన్ పాయింట్ ఇది. వాళ్ళని డిజైన్కి దిగక ముందే కూర్చొని పెట్టుకోండి. నీకు ఏ కలర్ ఇష్టం రా, నీకు ఏ బొమ్మ ఇష్టము ఏంటి, అమ్మాయి అయితే అమ్మాయిని అడిగి తెలుసుకోండి, అబ్బాయి అయితే అబ్బాయిని అడిగి తెలుసుకోండి. సో పెద్ద పిల్లలు అయితే మనకి ఇబ్బంది లేదు, చిన్నపిల్లలు అంటే దాదాపు ఒక 7th నుంచి 7వ తరగతి నుంచి 1వ తరగతి చదివే మధ్యలో పిల్లలతో అయితే కొంచెం కష్టంగా ఉంటుంది హ్యాండిల్ చేయడము. 7 తర్వాత చదివే పిల్లలైతే కొంచెం పర్లేదు. ఇప్పుడు పాయింట్కి వస్తాము. సో కూర్చొని పెట్టుకొని వాళ్ళకి ఎట్లాంటి కార్టూన్స్ అయితే ఇష్టము, వాళ్ళకి ఏం కలర్ అయితే ఇష్టము, సో వాళ్ళ నీడెడ్ ఏంది, వాళ్ళకి ఏం కావాలా అనేదాన్ని తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో తెలుసుకున్న తర్వాత వాళ్ళు చెప్పే కార్టూన్స్ భయంకరంగా ఉండకూడదండి. అంటే చూస్తే మనకి చాలా క్యూట్గా ఉండాలి. సో చూస్తే చాలా క్యూట్గా మనకి చాలా బాగుండాలి, ఇంకొకరు చూసినా కూడా బాగుంది అని అనిపించాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పిల్లలు చెప్పారు కదా అని మనం వేసేసుకోకూడదు. మీరు డబ్బులు పెడుతున్నారు, మళ్ళీ దాన్ని చేంజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా వేలల్లో అవుతుంది, వందల్లో అయితే అస్సలు అవ్వదు. గుర్తుపెట్టుకోండి, వందల్లో అయ్యే రోజులు వెళ్ళిపోయాయి. అలాంటి మంచి వాళ్ళకి నచ్చింది ప్లస్ బాగా నీట్గా ఉండేటివి చూసుకోండి. వాటి వల్ల కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మనకు వస్తూ ఉంటాయి. పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదా అన్నీ హ్యాపీగా ఉంటాయి. అయితే నోట్ చేసుకోండి, వాళ్ళు అడిగే కలర్స్ కానీ వాళ్ళు అడిగే డిజైన్స్ కానీ మంచిగా ఉండేలా చూసుకోండి. ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే కలర్ కాంబినేషన్లో వాల్స్కి కలర్ కాంబినేషన్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాల్ కేర్ పెట్టి ప్రైమరు వేసిన తర్వాత దాన్ని రబ్ చేపించిన తర్వాత ఖచ్చితంగా లైట్ కలర్స్ ఉండేలానే చూసుకోండి. ఇప్పుడు మీ పిల్లలు బ్లాక్ కలర్ నాకు ఇష్టము అని అంటే బ్లాక్ కలర్ కొట్టేయద్దండి, అసలు డార్క్ కలర్స్ వేయొద్దు. ఎందుకంటే పిల్లలకి బ్రెయిన్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ పడుతుంది డార్క్ మీద, వాళ్ళు కూడా అలానే మొండిగా తయారవుతారు. లైట్ కలర్స్ ఎంత బాగుంటాయో ఆ ఇంట్లో అంత పిల్లలు చాలా బాగుంటారండి. సో కాబట్టి ఇక్కడ నేనే వాస్తు పండిట్ కాదు కాబట్టి వాస్తుకి ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని కాదు ఇక్కడ పాయింట్. నే యాజ్ అ డిజైనర్గా మీకు పిల్లలకి ఏ విధంగా డిజైన్ చేయాలనేది పాయింట్ నేను చెప్తున్నాను.
సో లైట్ కలర్స్ ఉండేలా చూసుకోండి. లైట్ కలర్స్లో ఎక్కువ మేము డిజైన్ చేసిన దాంట్లో ఐవేరీ కలర్ అయితే డిజైన్ చేస్తున్నాము. అదేలాగా ఆఫ్ వైట్ అయితే వేస్తున్నామండి. లైట్ గ్రే కలర్ అయితే హాఫ్ గ్రే కలర్ అయితే వేస్తున్నాము. ఇంకొకటి ఐస్ క్రీమ్ కలర్ అయితే వేస్తున్నాము. సో ఈ కలర్స్ని నేనైతే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. వార్డ్రాప్ విషయానికి వస్తే వార్డ్రాప్ మనం స్లైడింగ్ పెట్టుకున్నా, ఓపెన్ డోర్స్ పెట్టుకున్నా ఎక్కువ పిల్లరు మిక్కీ మౌసు, డోరేమాను ఇలాంటివి అడుగుతూ ఉంటారు. అలాంటివి మనం ఆర్డర్ పెట్టించి డిజిటల్ మనం తెప్పించుకొని అయితే లామినేట్ చేసుకోవచ్చు. సో మనకి ఈజీగా హార్డ్వేర్ షాప్లో మీకు చేస్తున్న మీ కార్పెంటర్ అవ్వచ్చు, మీ డిజైనర్ అవ్వచ్చు, వాళ్ళకి చెప్పారంటే వాళ్ళు మీకు క్యాటలాగ్, అంటే చిల్డ్రన్స్ కోసం తనిగా ఒక క్యాటలాగ్ ఉంటుందండి లామినేటు. డిజైనర్కి కానీ మీ కార్పెంటర్కి కానీ చెప్పారంటే ఎవరి దగ్గర మీరు పని చేయించుకుంటున్నారో వాళ్ళకి ముందే చెప్పండి, ఇలాగా మా పిల్లలకి ఇలా కావాలి. వాళ్ళు మీకు మీరు అడిగేటివి అయితే కొన్ని లేకపోవచ్చు, కొన్ని సెలెక్టెడ్గా ఉంటాయి. ఆ చిల్డ్రన్స్కి సంబంధించిన ఆల్బమ్ డిజైన్స్ అయితే మీకు తెచ్చి రిఫరల్ కిందకి ఇస్తారు. సో దాంట్లో చూసి మీ పిల్లల్ని మీరు కొంచెం కన్విన్స్ చేసి కొంచెం మంచి బొమ్మలు ఏదైతే ఉంటాయో అవి అందరికీ నచ్చేలాగా వేసుకోండి. సో డోర్స్కి వార్డ్రాప్ ఉంటుంది కదా, ఆ వార్డ్రాప్కి స్లైడింగ్ డోర్ అయినా లేకపోతే ఓపెన్ టైప్ డోర్ అయినా చూసి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ పాయింట్స్ కవర్ చేశారు కదా, వార్డ్రాప్ చేసుకునేటప్పుడు డోర్స్కి కలరు ఎట్లా సెలక్షన్ చేసుకోవాలి, కార్టూన్స్ అనేది కూడా నేను చెప్పాను. అదేలాగా రూమ్ లోపల ఎలాంటి గోడలకి ఎలాంటి కలర్స్ ఉండాలి అనేది కూడా చెప్పాను. డార్క్ కలర్స్ వెళ్ళొద్దండి. I repeat again, don't select any dark colour, go with light colours. So మంచిగా ఉంటుంది. లైట్ కలర్లో కూడా 3 రిఫరెన్స్ ఇచ్చాను మీకు. First one ice cream colour, second off white, third వచ్చేసి ఐవరీ కలరు. సో ఇవైతే బాగుంటాయండి, నీట్గా ఉంటాయి. What ever you select అండి, but light colour, make sure that light colour. So light colours ఉండేలాగానే చూసుకోండి, డార్క్ వెళ్ళొద్దు, మీ పిల్లలు అడిగినా కూడా వెళ్ళొద్దు. సో సెకండ్ ఆప్షను మీకు ఉండేది వాల్ పేపర్స్. ఎక్కువ బడ్జెట్ లేదు, ఇప్పుడు మీ దగ్గర ఒక ఓల్డ్ హౌస్ ఉంది, ఇప్పుడు దాన్ని డిజైన్ చేసుకోవాలి, మీకు వాల్ పేపర్స్ అయితే మార్కెట్లో దొరుకుతాయి. సో వాల్ పేపర్స్లో మీకు డిజిటల్ డిజైన్స్ మీరు కోరింది వస్తుంది. సో దాన్ని తెప్పించుకొని మీ పిల్లర్స్కి సాటిస్ఫైగా అట్లీస్ట్ బెడ్ సైడ్ అన్నా ఆపోజిట్ అన్నా ఎక్కడో ఒక వాళ్ళకి వేసుకోండి. సో మీరు ఎక్కువ అమౌంట్ పెట్టి ఇన్వెస్ట్ చేయలేకపోతున్నారంటే wall paper is the best option అండి. డిజిటల్ ప్రింట్ మీ ఫోటోను కూడా మీరు ప్రింట్ చేసుకొని వేసుకోవచ్చు. సో మీకు మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటాయి. సో వాల్ పేపర్స్కి అయితే వెళ్ళండి, మీకు మంచిగా ఉంటుంది. అంతేగాని మీ పిల్లలు అడిగారు కదా అనేసి హెవీ హెవీగా ఇన్వెస్ట్ చేసి మీరు ఇప్పుడు చేసుకున్నారంటే 1-2 మంత్స్ లేదా అట్లీస్ట్ 1-2 ఇయర్స్ లోపల మళ్ళీ అది బోర్ అయిపోతుంది, మళ్ళీ తీసి దాన్ని చేంజ్ చేయాలంటే మనీ వేస్ట్ అవుతుంది. సో ఎవరైతే మినిమమ్ షార్ట్ అమౌంట్లో మనకి డిజైన్ చేసుకోవాలనుకుంటే wallpaper is the best option అండి. So go for that, is saving for you lots of money. So ఇప్పుడు వాల్ పేపర్ అయింది, కలర్ కాంబినేషన్ అయిందండి. అదేలాగా మీకు వార్డ్రాప్ లోపల ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి, మీకు బయట నేను డోర్స్కి అయితే చెప్పాను, మీ పిల్లలు కోరింది వేయండి. సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా చెప్పేస్తాను నేను. ఇప్పుడు డిజిటల్ ఇప్పుడు కార్టూన్స్ కాదు, ఇప్పుడు వార్డ్రాప్ చేసుకుంటున్నారు, దాని డోర్స్ కానీ స్లైడింగ్ పెట్టుకున్నా ఇట్లా డిజైను డిజిటల్ కాకుండా పిల్లలకి ఇంక వేరేది ఏది వేసుకోవచ్చు అంటే సేమ్ అండి, నేను చెప్పిన మెథడే ఫాలో అవ్వండి. ఇక్కడ మనం ఎక్కువ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఏ మెథడ్ ఫాలో అవ్వాలి మీకు చెప్పాను కదా, లైట్ కలర్ ఉండేలా చూసుకోండి అన్నాను. ఈ ఒక్క మెథడే ఫాలో అయితే చాలు. వాల్స్కి వేసుండే దాంట్లో కొంచెం లైట్ కలర్ కాకుండా డార్క్ వెళ్ళండి. ఇప్పుడు మీరు రూమ్ అంతా డార్క్ వేశారు, అప్పుడు డోర్స్ ఖచ్చితంగా లైట్ కలర్ వెళ్ళాలి. లేదు మనం వాల్స్ అన్నీ చాలా లైట్గా ఉన్నాయి, అప్పుడు మనం స్లైడింగ్ వార్డ్రాప్ డోర్స్ వచ్చేసి ఎక్కువ ఫుల్ డార్క్ కాకుండా హాఫ్ డార్క్, అంటే దానికన్నా కొంచెం డార్క్ ఉండేలాగా సెలక్షన్ చేసుకోవచ్చు, బాగుంటుంది. సో అది మీకు డెమో తెచ్చిస్తారు, ఆల్మోస్ట్ అదే చూడండి. నా ప్రిఫరెన్స్ ఏది ఉంటుందంటే, నా ప్రిఫరెన్స్ వచ్చేసి వుడ్ కలర్ షేడ్ అయితే ఉంటుంది. దాంట్లో మనం బ్లాక్ కలర్ పట్టీ పెట్టేసి, అంటే మిడిల్లో ఒక కాంబినేషన్ వేసుకొని డబుల్ కాంబినేషన్ వెళ్తే చాలా బాగుంటుంది. సో మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి, మీకు ఆల్బమ్ తెచ్చి ముందర పెడతారు. బట్ నేను చెప్పిన ఈ 2 పాయింట్లు, 2 పాయింట్స్ అయితే మనం మైండ్లో పెట్టుకుంటే చాలు. మన వాల్స్ అంటే మన రూమ్లో ఉన్న 3 గోడలు డార్క్ కలర్ ఉంటే మన బెడ్రూమ్లో ఉన్న వార్డ్రాప్ డోర్స్ అయితే ఖచ్చితంగా లైట్ కలర్ వేసుకోవాలి. అప్పుడు మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. సో సెకండ్, అదే మన రూమ్లో ఉన్న గోడలు అయితే ఖచ్చితంగా లైట్ కలర్గా ఉంటే బెడ్రూమ్ వార్డ్రాప్ అనేది మరీ ఫుల్ డార్క్ పోకుండా మీడియం డార్క్, అంటే మీరు ఏ కలర్ అయినా సెలెక్షన్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి కవర్ అయినాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఇంకొన్ని పాయింట్స్ ఉన్నాయి. వార్డ్రాప్ ఉంది కదా, మనకి వార్డ్రాప్ లోపల మనకి ఏ విధంగా డిజైన్ చేసుకోవాలనుకుంటే, ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో చూసుకోండి. మినిమం ఇద్దరు పిల్లలకైతే వార్డ్రాప్ బ్రహ్మాండంగా డిజైన్ చేసుకోవచ్చు. మీకు ముగ్గురు పిల్లలు ఉంటే ఇంకా మోర్ దెన్ మినిమం సైజ్ వచ్చేసి మనకి 8 అడుగులు 9 అడుగులు అక్కడ వరకు స్టాప్ అయిపోతుంది. హైట్ గురించి కాదు, వెడల్పు గురించి చెప్తున్నా నేను. సో 8 అడుగులు 9, 10 అంతవరకు రూమ్ సైజ్ వెడల్పు ఎంత ఉంటే లాస్ట్ వరకు, ఒకవేళ బాత్రూమ్ రాలేదు మనకి కార్నర్లో అని అంటే మ్యాక్సిమం మీకు 7 to 8 feet, అంటే 7 నుంచి 8 అడుగుల వరకు అయితే మీకు వస్తుంది. ఇందులో మనకి ఇద్దరు పిల్లలకైతే సరిపోతుందండి. ముగ్గురు ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి, చేసుకొని డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇద్దరు పిల్లల గురించి చెప్తాను. ఎగ్జాంపుల్ 8 అడుగుల వాల్డ్రాపు అంటే విడ్త్ వెడల్పు వచ్చి 8 అడుగులు, హైటు పొడవు వచ్చేసి ఒక 9 అడుగులు 7 అడుగులు అని అనుకుందాం. సో సీలింగ్ వరకు నేను కౌంట్ చేయడం లేదు. సీలింగ్ వరకు మనకి 9, 9.5 వస్తుంది. ఫాల్ సీలింగ్ చేస్తున్నా, ఒకవేళ ఫాల్ సీలింగ్ మనకి అక్కడ కట్ చేసి చేసామంటే గ్రౌండ్ టు సీలింగ్ ఎంత హైట్ ఉంటుందో 10 ఫీటు 11 ఫీటు ఎగ్జాక్ట్గా పిన్ టు పిన్ ఉంటుంది. చజ్జ అంటే ఉంటుంది కదా, లాఫ్ట్ సైడ్ అయితే నేను వదిలేస్తున్నాను. సో వదిలేసి కింద గ్రౌండ్ నుంచి మనం మ్యాక్సిమం ఎంత వస్తుంది, 7 feet are 8 feet లోపలే మనకైతే రావడం జరుగుతుంది. నేను హైట్ అయితే ఒక 7 ఫీట్ వేసుకుంటాను, విడ్త్ అయితే ఒక 8 ఫీట్ వేసుకుంటాను. సో హైట్ మీరు ముందు తీసుకుంటారా, విడ్త్ ముందు తీసుకుంటారా అనే పాయింట్ మీకు వదిలేస్తాను. 8 అడుగులు వెడల్పు, 7 అడుగులు పొడవు నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్కి తీసుకుంటున్నాను. ఇప్పుడు మీ దగ్గర ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, 2 పార్ట్స్ చేయండి, అంటే 4 ఫీట్ ఒకటి, 4 ఫీట్ ఒకటి చేసి వాళ్ళకి డిజైన్ చేయండి. సో వాళ్ళకి పైన ఏం చేస్తారంటే ఓపెన్ వదలండి, మిడిల్లో వాళ్ళు బుక్స్ పెట్టుకోవడానికి, బట్టలు పెట్టుకోవడానికి డిజైన్ చేసుకోండి. సైడు ఏదన్నా హ్యాంగ్ చేసుకోవడానికి మ్యాక్సిమము 2 ఫీట్ హైటు, విడ్త్ వచ్చేసి అట్లీస్ట్ ఒక 1.5 ఫీటు ఇలాంటి కబోర్డ్ అయితే ఒకటి వదిలేసేయండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళది ఏదైనా ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉంటే పెట్టుకోవడానికి బాగుంటుంది. కింద బుక్ షెల్ఫ్స్లో వాళ్ళకి ఖచ్చితంగా 2 డ్రాలు వచ్చేలాగైతే చూడండి. మీ ఇప్పుడు స్టడీ టేబుల్ ఉంటుంది కదా, సరిపోతుంది కదా అని అనుకుంటే అలా చేయొద్దు. వార్డ్రాప్లో అట్లీస్ట్ ఈవెన్ ఒక్క డ్రా అన్నా వచ్చేలాగా చేయండి. అలా చేయడం ఎందుకనంటే వాళ్ళది ఏదైనా ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉంటాయి, దాన్ని మీరు అక్కడ ఇక్కడ పెట్టడం కన్నా అక్కడే పెట్టుకోవడం మంచిది. ఇప్పుడు ఎగ్జాంపుల్ స్కూల్ నుంచి ఏదైనా వాళ్ళకి మెడల్స్ వచ్చాయి, లేదా ప్రోగ్రెస్ కార్డ్స్ వచ్చాయి, ఏదో ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్ వచ్చాయి, వాళ్ళకి టైం టేబుల్ ఇచ్చారు, సంథింగ్ ఏదో ఒకటి మనం బయట టేబుల్ మీద పెట్టేదానికన్నా మించి ఒక విలువైన వస్తువు ఏదైనా ఉంటే అక్కడ పెట్టచ్చు. వాళ్ళది పెట్టి ఒక లాక్ పెట్టేస్తే చాలా బాగుంటుంది, లాక్ కూడా బాగుంటుంది. సో పిల్లలు కొంతమంది ముద్దు ముద్దుగా కొట్టుకుంటూ ఉంటారండి, నా వస్తువు నువ్వు ఎత్తుకున్నావు, నీ వస్తువు నేను ఎత్తుకున్నాను. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం కొంచెం పెద్దవాళ్ళం తెలివిగా ఆలోచించి వీళ్ళని ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా మనం చెయ్యాలి. ఈ పిల్లలు కొట్టుకోకుండా నా వస్తువు నీది, నీ వస్తువు నాది, నేను నీ కబోర్డ్లో అది ఎత్తుకున్నా, నా కబోర్డ్లో నువ్వు ఇది ఎత్తుకున్నావు, ఇలాంటివి రాకుండా ఉండాలంటే మనం కొన్ని చేయాలండి. అలా చేస్తే రావు, ఎట్లయినా వస్తాయి అనుకోండి ఖచ్చితంగా, కానీ కొంతానికి కొంత మనం అయితే వాళ్ళని కంట్రోల్ చేయడానికి బాగుంటుంది. అలా ఏం చేయాలనంటే ఆ 2 కబోర్డ్స్ని డివైడ్ చేసేసి మీరు చెప్పేసేయండి, అది వాడికి సంబంధించిన కబోర్డు, ఇది వీడికి సంబంధించిన కబోర్డు. అదేలాగా ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నా కూడా ఇదేలాగా సేమ్ మెథడే అంతే. సో ఇలా డివైడ్ చేసుకోండి. ఇంకా ముగ్గురు పిల్లలు ఉంటే, ఇంకా నేను చెప్పాను కదా, ముగ్గురు పిల్లలు ఒకే రూమ్లో పెట్టడం అనేది కష్టంగా ఉంటుంది. మీకు విడత అప్పుడు కొంచెం పెంచుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పు 9 అడుగులు 10 అడుగులు వార్డ్రాప్ ఉంటే దాన్ని 3 భాగాలు చేసుకోండి. సో ఒకవేళ ముగ్గురు పిల్లలు ఉంటే మీ దగ్గర ఉన్న వెడల్పు వార్డ్రాప్ అంటే మీ దగ్గర ఉన్న కబోర్డ్ ఎంత వచ్చింది దాన్ని 3 భాగాలు చేసేసి ఒక్కొక్కడికి ఒక్కొక్కటి ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లో ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఎన్ని పాయింట్స్ తెలుసో తెలీదా అనేది నేను తెలుసుకోవాలని ఉంది. కాబట్టి ఇప్పుడే కామెంట్ చేసి నాకు చెప్పండి, నేను చూస్తాను. చెప్పిన పాయింట్లు అన్నీ మీకు ప్రాక్టికల్గా లైవ్ ఎక్స్పీరియన్స్ అయితే చేసి ఒక డిజైన్ చేస్తాను. ఇప్పుడు ఆ డిజైన్ మీరు చూడండి.
దాన్ని మీకు ప్రాక్టికల్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంతసేపు అన్నీ నేను పాయింట్స్ చెప్పాను కదా, ఇప్పుడు నేను ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. దీన్ని ఒక బేసిక్ రిఫరల్గా తీసుకొని మీకు ఇంకా మీ కళ్ళతో చూసారంటే ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది ఫుల్ క్లారిటీ అయితే అవుతుంది.
మనం ఈ డిజైన్ ఇప్పుడు మెయిన్గా డిజైన్ చేసేటప్పుడు ముఖ్యమైన పాయింట్ చూపిస్తానండి. ఆటోకాడ్లో కాకుండా ఒక సింపుల్గా అర్థమయ్యేదానికి ఒక ఇప్పుడు మనకి 16కి 56.5 అనే ఒక ప్లాన్ అయితే వేరే కస్టమర్కి మనం వేస్తున్నాము. వన్స్ ఈ ప్లాన్లో నేను కంప్లీట్ అయిన తర్వాత ఈ మెయిన్ సబ్జెక్టు ఎవరైతే చాలా చిన్నగా బెడ్రూమ్ ఉంటుందో వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది ఏ విధంగా చేసుకోవాలని. ఇప్పుడు నేను వన్స్ ఈ ప్లాన్ కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయ్యి నీకు వీడియో స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా 1 అవర్ అయిపోయిందంటే మళ్ళీ బాగుండదు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక 16 వెడల్పు 56.5 పొడవు, అంటే 16 × 15 6.6 అనమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు, ఇది డబుల్ బెడ్రూమ్ ప్లాన్ అండి. మనం ఇదైతే కస్టమర్కి వేసిస్తున్నా నేను. ఈ బెడ్రూమ్ చూసారంటే మీరు 9 × 10.8 అయితే వచ్చింది. సెకండ్ చిల్డ్రన్స్ బెడ్రూము, CBR అని అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికి ఇప్పుడు మీరు చూసారు కదా, ఇక్కడైతే 9 × 8 అయితే సైజ్తో రావడం జరిగింది. ఇది చాలా చిన్నది ఇది. సో వాళ్ళకి ఒకే బాబు ఉన్నాడు. మీరు ఇక్కడ చూస్తే ఎంట్రన్స్ కాడ నుంచి ఇది ఈస్ట్ వాల్ వస్తుంది. అదేలాగా ఇటుపక్క చూసుకున్నారంటే ఇది నార్త్ సైడ్ వాల్ వస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ ఇది. సో ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు అండి నార్త్ సైడ్, కానీ డోర్ ఉంది. ఇప్పుడు మనం ఈ డోర్ను ఒక్కసారి ఇటు పక్కకి స్కిప్ చేసి చూద్దాము. స్కిప్ అంటే షిఫ్ట్ చేసి చూద్దాం మనము. ఈ డోర్ని ఇటు పక్క తీసి పెట్టడం వల్ల ఈశాన్యం అయితే వాళ్ళకు వస్తుంది. అంటే యాజ్ పర్ రూమ్ సైజ్ చెప్తున్నాను. హౌస్ అంటే ఇంటి పరంగా చూసుకుంటే ఈశాన్యం మనకి ఒకటే ఉంటుంది. బట్ ఇక్కడ రూమ్ పరంగా చూసుకుంటున్నాను. ఇంటికి ఆ రూమ్ కానంటే ఆ రూమ్ లో చదువుకుంటారు కాబట్టి అక్కడ ఆప్షన్ చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ రౌండ్ చేస్తాను చూడండి. ఇక్కడైతే మనకి స్టడీ టేబుల్ అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు టోటల్ రూమ్ ఎంటీగా ఉంటే ఇలా ఉంటుంది. తర్వాత కబోర్డ్ వేసుకున్న తర్వాత మనము స్టడీ టేబుల్ అయితే ఈశాన్యంలో ఈస్ట్ ఫేసింగ్ అంటే తూర్పు గోడకైతే పెట్టడం జరిగింది. అదేలాగా బెడ్ 4 × 6 బెడ్ అయితే సరిపోతుంది దీనికి. సో ఇప్పుడు ఇది ఒక్కసారి డిజైన్ చేసిన తర్వాత 3D వ్యూలో ఎలా ఉందనేది ఇది బేసిక్ డెమో మోడల్ చూడండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది స్టడీ టేబుల్, ఒక చైరు, అదేలాగా ఇక్కడ ఒక చిన్న బెడ్. ఇక్కడ వాటర్ ఆఫ్ చూసారంటే మధ్యలో గ్యాప్ అయితే కిచెన్ లాగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే చిన్నగా ఉంది కాబట్టి మధ్యలో ఏదన్నా టీవీ టైపు వాళ్ళు పెట్టుకోవాలని రిక్వెస్ట్ చేశారు మనకి. అందుకైతే మనము ఈ విధంగా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి బేసిక్ లుక్ చూడొచ్చు మీరు. ఇది ఒక రిఫరల్ కిందకి తీసుకోండి. సో ఈ విధంగా సెట్ చేసుకునేదని ట్రై చేయండి.
సో చూసారు కదండి, సో చూశారు, వచ్చారు, వెళ్తున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం నేను చేస్తూనే ఉంటాను. ఇంకా నుంచి వీడియోస్ అయితే ఆగవు. సో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదేలాగా ఇంకా మరిన్ని వీడియోస్, చాలా వీడియోస్ అయితే రాబోతున్నాయి, చూడండి. చేసి సపోర్ట్ అనేది చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇంకో వీడియోలో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. Take care.